ఈరోజు భారతదేశానికి చారిత్రాత్మక ఘట్టం. జపాన్ను అధిగమించి ప్రపంచంలో నాల్గవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలిచింది. ప్రతి భారతీయుడికి గర్వకారణం. వికాసశీల దేశం నుంచి ప్రపంచ ఆర్థిక శక్తిగా మారిన భారత్ సంవత్సరాల కృషి, సంస్కరణలు, సంకల్పంతో ఈ స్థాయికి చేరుకుంది. బలమైన దేశీయ డిమాండ్, యువశక్తి, డిజిటల్ విప్లవం, తయారీ రంగం, మౌలిక సదుపాయాలు, స్టార్టప్ సంస్కృతి భారత ఆర్థిక ఎదుగుదలకు బలంగా నిలిచాయి. ఈరోజు ప్రపంచం భారత్ను గ్లోబల్ గ్రోత్కు కీలక శక్తిగా, భవిష్యత్తును ఆకారమిచ్చే విశ్వసనీయ ఆర్థిక వ్యవస్థగా గుర్తిస్తోంది. ఇది గమ్యం కాదు, ఒక మైలురాయి మాత్రమే. ఏకత, నవోత్పత్తి, దూరదృష్టితో భారత్ మరింత శక్తివంతమైన భవిష్యత్తు వైపు ముందుకు సాగుతోంది.